రైతులకు సరిపడా యూరియా అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని గోనెపల్లి గ్రామ మాజీ సర్పంచ్ తాళ్లపల్లి ఎల్లాగౌడ్ విమర్శించారు. ప్రభుత్వానికి రైతుల పట్ల చిత్తశుద్ధి లేదన్నారు. గత ప్రభుత్వ హయాంలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వలేదన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం గోనెపల్లి గ్రామంలో మీడియాతో మాట్లాడారు. ఎరువుల సమస్యను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని, లేని పక్షంలో రైతులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
యూరియా లేక అవగోలిస్తున్నారు. యూరియా బాగా కొరతగా ఉంది. అదేవిధంగా ఇవాళ మన సొసైటీ సెంటర్లో కూడా లైన్ కట్టాలంటే చెప్పులు లైన్లో పెట్టి పడిగాపులు కాసినటువంటి ప్రభుత్వం ఇట్లా నడిపిస్తూ ఉంది. ఆనాటి తెలంగాణ ప్రభుత్వం గత 10 ఏళ్ళుగా మంచిగా కొనసాగించి రైతులకు యూరియా కానీ అమోనియా కానీ ప్రతి రైతుకు సంబంధించిన వ్యవసాయానికి సంబంధించిన మందులన్నీ అన్నీ అందుబాటులో ఉన్నాయి కాబట్టి సజావుగా రైతులు కూడా సంతోషపడ్డారు. ఇప్పుడు ప్రతి ఒక్క రైతు కంటితడి పెడతా ఉన్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రైతులకు కొరత, ఎరువుల కొరత వచ్చిందని తెలంగాణ రైతాంగం అంతా ఏడుస్తూ ఉన్నారు. ఈ గోస ఉత్తగబోదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఖచ్చితంగా తగులుతాయి రైతుల గోస.